మేడం మేము తప్పకుండా దీని అయితే మీరు స్కూల్ మాత్రం స్కూల్ ఇవన్నీ
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, భారత రాజ్యాంగం.
ఇంకోటి డీటెయిల్
మీరు మీ యొక్క సమస్య ఏ మీరు ఒకసారి ఒక
మేడం గారు మనకి ఏ ఆదేశం ఇస్తుందో దాన్ని బట్టి మనం ఉందాం. ఒక్క నిమిషం ఆగుదాం. ఆమె ఏం చెప్తుందో విందాం. అదే మేడం ఇంకొక మేడం మనకు ఒక హామీ చెప్తాంటుంది చెప్తాంటుంది
ఒకసారి మీరు ఒకసారి
మేడం
మీరు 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 చెప్పారు కదా, మీరు మీ విషయాలు చెప్పారు, మేము అన్నీ కూడా సరే, ఇవన్నీ కూడా సరే, ఇవన్నీ కూడా
అకాడమీకి మధ్యలో మమ్మల్ని ఎలా కొట్టిన పరిస్థితి మేడం. పేరెంట్స్ మేము బాధపడుతున్నాం. దానికి కారణం ఏంది? ప్రభుత్వమే. ఎందుకంటే వాళ్ళు బిల్లులు ఇస్తలేరు.
మీరు కాసేపు దీన్ని ఇప్పుడు మీరు దానికి అడ్డుకోవద్దు. మీరే అదే నేను నేను చెప్తున్నా అయ్యా, ఒక్కసారి మీరు నిశ్శబ్దంగా ఉంటే నేను మాట్లాడింది.
మేమేం అంటలేదు సార్. ఒక మేడం మాట ఒక మాట చెప్తే ఈ రోజు పిల్లలు ఇస్తాం అనుకోలే.
మీ సమస్య నాకు తెలుసు. నేను కూడా ఎస్టీ వెల్ఫేర్ చేశాను, ఎస్సీ వెల్ఫేర్ చేశాను. మూడు సంవత్సరాల నుంచి మనకు రావట్లేదు. కలెక్టర్ ద్వారా మనం స్పెషల్గా రెండు లెటర్ రాపిస్తాం.
సార్ పెట్టినాం సార్, మారేడు
స్కూల్కి సంబంధించిన వాళ్ళు పిల్లల్ని హరాస్ చేసే స్కూల్ యజమాన్యం వాళ్ళు ఇక్కడికి వచ్చి మేము చెయ్యము, పెండింగ్ బిల్లు వస్తే తీసుకొస్తామని చెప్పాలా?
దయచేసి ఓకే. ఇప్పుడు మిత్రులారా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు.
నేను ఒక నిమిషం చెప్తాను, వినండి. సమస్య అనేది రెండు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ. ఒక సమస్య ఒకటి ఏంటంటే గతంలో జరిగినటువంటి ఈ డిఎస్ దాంట్లో పిల్లలకు ఇబ్బంది జరుగుతుంది, అది వాస్తవం. అది అది మా అందరి దృష్టికి వచ్చింది. తమ్ముడు మన నాగార్జున తమ్ముడు సినిమా దృష్టి అంతా వచ్చింది. దాని మీద కూడా మేము కలెక్టర్ గారిని కలిసినాము, ఈడీ గారిని కూడా కలిసినాము. వారు సావధానంగా విని ఆ సమస్యకు పరిష్కారానికి రేపు ఎల్లుండి వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. ఆ మీటింగ్ మనం అందరం వద్దాం. వచ్చి నేను చెప్తున్నా వినండి, ఒక విషయం చెప్తున్నా వినండి. మీరు చేసిన విధానంలో మీరు చేసిన విధానం ఒక ఎత్తుంది, మేము పోయి కలిసింది ఒక ఎత్తున్నది. దానికి స్పందన ఒక ఒక విధంగా వచ్చింది. ఆ స్పందన ఆ స్పందన ఏమొచ్చిందంటే రెండు రోజులల్లా వీళ్ళందరినీ పిలిపించేసి సమస్యకు పరిష్కారం మొత్తం క్లియర్గా చేద్దాం అనేది ఒక రిజల్ట్ వచ్చింది. దయచేసి ఇప్పుడు ఆ సమస్యని ఇక్కడ తీసుకొస్తే దాదాపు ఒక మూడు వందల మంది పేరెంట్స్కు ఇబ్బంది జరుగుతుంది.
అన్న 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 ఒక్క నిమిషం, అన్న అన్న ఒక్క నిమిషం భయ్యా.